Hi friends, welcome to my channel. దాసుని తీసుకువచ్చి జోస్నాని అరెస్టు చేయించి నిజాలను బయట పెట్టించిన కాశీ, సుమిత్రని కాపాడిన దీప, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న అయితే ఇక దాసుని కిడ్నాప్ చేస్తుంది. ఇక కిడ్నాప్ చేసి చూస్తూ ఉండు, నేను ఎలాగ తప్పించుకొని శివన్నారాయణ ఇంటి వారసురాలుగానే ఎలా ఉంటానో నువ్వే చూద్దు గాని, అందుకే నిన్ను చంపకుండా ఇలా వదిలేశాను అని అంటూ దాసుకి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక దాసు అయితే నవ్వుతూ ఉంటాడు. నీ పతనం మొదలయ్యింది, నువ్వు తప్పులు చేయడం మానేసి పాపాల స్థాయికి దిగజారిపోయావు. ఇప్పుడు నీ పాపాల చిట్టా పెరిగిపోయి తరువాత నీ పతనం మొదలవుతుంది. నీ పాపాల చిట్టాని బయట పెట్టేవాడు దగ్గరలోనే ఉన్నాడు, వస్తాడు, వచ్చి నీ అంతు తేలుస్తాడు. నువ్వు అనుకుంటున్నవి ఏవీ కూడా జరగవు జ్యోత్స్న అని దాసు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అది ఈ జన్మలో జరగదు, నేను శివన్నారాయణ ఇంటి వారసురాలుగానే పుట్టాను, వారసురాలుగానే పోతాను, అంతే తప్ప ఈ మధ్యలో ఎవ్వరూ కూడా నా స్థానాన్ని అస్సలు కూడా కొట్టేయలేరు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దాసు అయితే నువ్వెన్ని రకాలుగా ప్రయత్నించినా చివరికి ఆ ఇంటి వారసురాలు దీప అన్న నిజం తప్పకుండా బయటపడుతుంది అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అది కూడా చూద్దాము అని చెప్పి ఇక వచ్చేస్తుంది. అలా వచ్చేసిన తర్వాత పారిజాతం జ్యోత్స్నని ఎక్కడికి వెళ్ళావే అని అడుగుతూ ఉంటే, నేను పని మీద బయటికి వెళ్ళాను గ్రాని, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. కాశీ జైలు నుంచి విడుదలయ్యాడట, నీ దగ్గరికి ఏమన్నా వచ్చాడా అని అడుగుతూ ఉంటే, నా దగ్గరికి ఏమీ రాలేదు గ్రాని అని జ్యోత్స్న అయితే అబద్ధం చెప్తుంది. వాడు నీ మీద కోపంతో ముందు నిన్నే కలుస్తాడేమో అనుకున్నాను, నిన్ను కలవలేదా అని అడుగుతూ ఉంటే నన్నేమీ కలవలేదు అని జ్యోత్స్న అయితే చెప్తుంది. తర్వాత దీప కార్తిక్ ఇద్దరూ కూడా వస్తూ ఉంటే అప్పుడే ఇక శ్రీధర్ అయితే కార్తిక్కి ఫోన్ చేస్తాడు. కార్తిక్కి ఫోన్ చేసిన తర్వాత దీపని డ్రాప్ చేసేసి కార్తిక్ అయితే శ్రీధర్తో మాట్లాడాలని మళ్ళీ వెనక్కి అయితే వచ్చేస్తాడు. అప్పుడే శ్రీధర్ అయితే కార్తిక్తో కాశీ జైలు నుంచి ఇంటికి వచ్చినప్పుడు అసలు నువ్వు గుమ్మంలోకి అడుగు పెట్టడానికి వీల్లేదని స్వప్న చాలా కరాఖండిగా కాశీతో చెప్పేసిందిరా. చివరికి ఏమందో తెలుసా, నీకు నేను విడాకులు ఇస్తున్నాను, నా జీవితంలో నువ్వు నా పక్కనే ఉండాల్సిన అవసరం లేదు అని కాశీకి విడాకులు కూడా ఇస్తానంది అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అది విని కార్తిక్ షాక్ అయిపోతూ, మరి ఈ మాటకి కాశీ ఏమన్నాడు అని కార్తిక్ అయితే అడుగుతూ ఉంటాడు. వాడేమంటాడు, వాడు మాత్రం అసలు ఎక్కడా కూడా మాటలు తగ్గడం లేదు. నా విలువ నీకు తర్వాత తెలుస్తుంది, ఇప్పుడు నా విలువ నీకు తెలియకపోవచ్చు, తర్వాత ఖచ్చితంగా తెలుస్తుంది అని అంటూ కోపంగా వెళ్ళిపోయాడు తప్ప తప్పు చేశానని ఇంత కూడా తనకి ఫీలింగ్ అయితే లేదు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే.
అప్పుడే ఇక కార్తీక్ ఆ మాట విని జ్యోత్స్న కాశీని చాలా మార్చేసింది నాన్న అని అంటూ ఉంటాడు కార్తీక్. ఇంకా జ్యోత్స్న గురించి నిజాలు బయట పెట్టకపోతే జ్యోత్స్న తను ఏం చేసినా సరే ఎవ్వరూ కూడా ఏ నిజం బయట పెట్టలేదని ఇంకా రెచ్చిపోతుంది తప్ప తనలో మార్పు రాదు. తను చేసిన తప్పులను మనం కప్పిపుచ్చుకొని నిజాల్ని బయట పెట్టకపోతే తను తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటుంది అని చెప్తూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న చేసిన తప్పులు బయటపడే సమయం వచ్చేసింది నాన్న. ఇక 2 రోజులు మాత్రమే జ్యోత్స్న గురించి మొత్తం తాతయ్యకి మావయ్యకి అందరికీ కూడా తెలిసిపోతుంది, చివరికి పారుకి కూడా అని అంటూ ఉంటాడు కార్తీక్. ఈ 2 రోజులు మనం ఓపిక పట్టాలి. అవును, మరి దాసుమావయ్య ఎక్కడికి వెళ్ళాడు? దాసుమావయ్య నాకు ఫోన్ చేశాడు, తర్వాత తన ఫోను రింగ్ అవుతుంది తప్ప ఎక్కడా కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్. అయితే దాసు కాశీ మాటలకి చాలా బాధపడుతున్నాడు. భార్యాభర్తలిద్దరూ ఇలా విడిపోయారని తెలిసి ఎంతో వేదన అనుభవిస్తున్నాడు. దాసు చాలా బాధపడుతున్నాడని అర్థమైంది. కానీ దాసుని కూడా కాశీ అంతగా ఏమీ పట్టించుకోవడం లేదు అని శ్రీధర్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్ అయితే సరే నాన్న, ఇక 2 రోజుల్లో జ్యోత్స్న గురించి నిజాలు బయటపడతాయి. ఈలోపు అత్తయ్యకి తన కండిషన్ ఏంటో, తనకి బ్లడ్ క్యాన్సర్ అని నిజం ఇవాళే చెప్పబోతున్నాము. ఇవాళ నిజం తెలిసాక అత్త ఎలా రియాక్ట్ అవుతుందో కూడా తెలీదు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అన్ని కష్టాలు ఎందుకే నీకే వస్తాయిరా అని అంటూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే కష్టాల్ని తట్టుకునే వాళ్ళకి దేవుడు ఎక్కువ కష్టాల్ని ఇస్తూ ఉంటాడు. కానీ ఇప్పుడు కష్టపడచ్చు, తర్వాత అదే మనకి సుఖపడే యోగం అయితే వస్తుంది అని చెప్తూ ఉంటాడు. కార్తీక్ అయితే ఇక ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక దీప అయితే కార్తీక్ని పక్కకి తీసుకువెళ్తుంది. పక్కకి తీసుకువెళ్ళి అంటూ ఉంటుంది, బావా చూడిది అని అంటూ దాసు మెడలో నుంచి పడిపోయిన తాయెత్తునైతే చూపిస్తూ ఉంటుంది దీప కార్తీక్కి. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇది దాసు మావయ్య మెడలో ఉండే తాయెత్తు కదా అని అంటూ ఉంటే, అవును బావా, నువ్వు నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయేటప్పుడు అప్పుడే ఇది ఇక్కడే పడిపోయింది, నేల మీద పడిపోయింది అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. మావయ్య ఫోన్లో చెప్పినట్టే నిజం చెప్పడానికి ఇక్కడికి వచ్చాడు కానీ తను లోపలికి వెళ్ళలేదు, మావయ్యకి ఏదో జరిగింది అని అంటూ ఉంటాడు కార్తీక్. ఏమై ఉంటుంది బావా అని అంటూ ఉంటే, నాకు జ్యోత్స్న మీదే అనుమానం, జ్యోత్స్నానే మావయ్యని ఖచ్చితంగా కిడ్నాప్ చేయడము లేకపోతే ఏదైనా చేయడమో చేసుంటుంది అని అంటూ కార్తీక్ అయితే గ్రహించేస్తాడు. మరి ఇప్పుడు ఎలాగ దాసుబాబాయ్ ఎక్కడున్నాడో కనిపెట్టాలి అని అడుగుతూ ఉంటుంది దీప.
తన ఫోన్ రింగ్ అవుతుంది. కానీ సిగ్నల్స్ మాత్రం వేరే వేరే ప్లేస్లో కనపడుతున్నాయి. అంటే దాసుని తను దాచిపెట్టిన విషయం ఎవరికీ తెలియకూడదని జ్యోత్స్న ఒకవేళ ఇలా చెయ్యొచ్చు, చూద్దాము. దాసు మామయ్య కూడా 71 పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటాడు కదా, ఒకవేళ ఆ ఊర్లో చూపిస్తున్నాయేమో, అంతా నేను వివరంగా తెలుసుకుంటాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తరువాత కార్తీక్ దీప పక్క పక్కనే నుంచొని ఉంటారు సుమిత్రకి. ఇక సుమిత్రతో కార్తీక్ అయితే, అత్త నేను చెప్పబోయే నిజాన్ని నువ్వు చాలా ధైర్యంగా వినాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంట్రా నేను చాలా ధైర్యంగా వినాలి అని చెప్తున్నావు, ఏంటా ఈ విషయం ఏంటి అని అడుగుతూ ఉంటే ఇంతలో బాగా దగ్గైతే వస్తుంది సుమిత్రకి. ఇక దగ్గి దగ్గి తనలో నోట్ల నుంచి బ్లడ్ రావడంతో దీప అయితే వెంటనే తన చేతులు పట్టి ఆ బ్లడ్ని అయితే పడుతుంది. అది చూసిన సుమిత్ర, నాకేమైందిరా, అసలు నాకేమైంది, ఎందుకు నా నోట్లో నుంచి బ్లడ్ పడుతుంది అని అంటూ అడుగుతూ ఉంటుంది కార్తిక్ని. ఇదే నీకు నేను చెప్పాలనుకున్న నిజమత్తా, నీకు బ్లడ్ క్యాన్సర్ అని కార్తీక్ అయితే నిజాన్ని బయట పెట్టేస్తాడు సుమిత్ర ముందు. అప్పుడే సుమిత్ర అది విని షాక్ అయిపోతూ ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావురా, నాకు బ్లడ్ క్యాన్సర్ ఏంటి, నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక కార్తీక్ అయితే, నువ్వు ప్రస్తుతానికి బాగానే ఉన్నావత్తా, 2 రోజుల్లో నిన్ను హాస్పిటల్లో అడ్మిట్ చెయ్యాలి. నీకు కన్న కూతురైన జ్యోత్స్న నీకు బోన్ మ్యారోకి కావాల్సిన తను మొత్తం కూడా బోన్ మ్యారోని ఇవ్వబోతుంది. కాబట్టి నీకు ఎటువంటి ప్రమాదం లేదు. కానీ ఆరోగ్యం అనేది మానసిక పరిస్థితి మీద కూడా ఆధారపడి ఉంటుంది. అలా ఆధారపడినప్పుడు మానసికంగా మనం బలంగా లేకపోతే ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా మనకి రోగం అనేది తగ్గదు. అందుకని ఈ విషయం నీకు చెప్పి మానసికంగా నిన్ను బలం చేయాలని మేము ఆలోచిస్తున్నాం అత్త. ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. బ్లడ్ క్యాన్సర్కి చాలా చికిత్సలే వచ్చాయి. మేమందరం పక్కనే ఉంటాము. మేముండగా నీకేమవుతుందత్తా? నీకు నేను మాట ఇస్తున్నాను, నువ్వు క్షేమంగా ఎలా అయితే హాస్పిటల్కి వెళ్ళావో అంతే హుషారుగా బయటికి వచ్చేలా నేను చేస్తాను. ఎటువంటి అడ్డంకులు వచ్చినా సరే నేను నిన్ను కాపాడుకుంటాను. నా మాట మీద నీకు నమ్మకం ఉంది కదా అని అంటూ ఉంటే నమ్మకం ఉంది అని సుమిత్ర అయితే చెప్తుంది. ఇంతలో ఇక సరేరా, నీ మాట మీద నమ్మకం, డాక్టర్ల మీద నమ్మకంతోనే నేను ఇప్పుడు నాకు బ్లడ్ క్యాన్సర్ అన్నా భయపడ్డం లేదు, ధైర్యంగానే ఉన్నాను అని అంటూ సుమిత్ర అయితే చెప్తుంది. సుమిత్ర మాటలకి శివనారాయణ, దశరథ అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. అలా ఆనందపడుతూ ఉన్నప్పుడే అది చూసిన పారిజాతం, చూసావా కన్న కూతురువైనా ఏనాడైనా నువ్వు అలా చెప్పావా అని అడుగుతూ ఉంటే, గ్రాని మర్చిపోతున్నావు, నేను కన్న కూతుర్ని కాదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏదైతే ఏమైంది లేవే, కనీసం మానవత్వం లేని మృగంలా తయారయ్యావు. ఇంతకి ఇప్పుడు ఏం చేస్తావు? రేపు నీకు టెస్టులన్నీ చేస్తారు బోన్ మ్యారోకి, అప్పుడు నువ్వే అసలు వారసురాలివి కాదని నిజం తెలిసిపోతుంది. మరి అలాంటప్పుడు నువ్వేం చేస్తావు, ఎలా తప్పించుకుంటావు అని అడుగుతూ ఉంటే, ఆ దేవుడు ఎప్పుడూ నాకు అండగానే ఉంటాడు గ్రాని. నా గురించి నిజం తెలియాలని అనుకున్నప్పుడల్లా ఏదో ఒక విషయం జరుగుతూనే ఉంది, అది కూడా మాకు అనుకూలంగానే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని పారిజాతమైతే, చూడు నువ్వు నాకు కూడా చెప్పకుండా ఏదో చెయ్యబోతున్నావు, కానీ నువ్వు చేసిన పని నాకు కూడా బాధ కలిగే పని అయితే అస్సలు కూడా నేను నిన్ను వదిలిపెట్టను, గుర్తుపెట్టుకొని పారిజాతం వార్నింగ్ ఇస్తుంది జ్యోత్స్నకి. తర్వాత ఇక కార్తీక్ అయితే దాసు ఎక్కడ ఉన్నాడని అన్ని చోట్ల కూడా వెతుకుతూ ఉంటాడు. ఇంతలో అయితే కాశీ ఎదురుపడతాడు కార్తీక్కి. ఇక కాశీ ఎదురుపడడంతో అప్పుడే ఇక కార్తీక్ అయితే కాశీ దగ్గరికి వెళ్ళి, మీ నాన్న ఎక్కడున్నాడో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటే, అతను ఉన్నా ఒకటే పోయినా ఒకటే, అతను నా తండ్రే కాదు అని కాశీ అయితే అంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి కోపంతో రగిలిపోతూ కార్తీక్ అయితే కాశీ చంప పగలగొడతాడు. అప్పుడే ఇక కాశీ అయితే షాక్ అయిపోతూ, బావా ఛీ, నువ్వు ఇలా తయారవుతావని అస్సలు అనుకోలేదు. నీ కంటికి మేమెవరం కూడా నీకు మంచి చేసే మనుషులాగా కనిపించడం లేదా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఏంటి నీ ఉద్దేశం అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. మీరందరూ కూడా నన్ను తొక్కేయాలనే చూశారు, ఒక జ్యోత్స్నాకే నా గురించి ఆలోచించింది కాబట్టి నేను పైకి రావాలని నా వెన్నంటే ఉండి నన్ను నడిపిస్తుంది అని అంటూ ఉంటాడు కాశీ. ఆ మాట విని కార్తీక్ అయితే నవ్వుతాడు. ఏంటి మీ జ్యోత్స్నక్క నీ వెంటే ఉండి నిన్ను నడిపించాలని చూస్తుందా, నీ ఎదుగుదలని కోరుకుంటుందా? పిచ్చివాడా, జ్యోత్స్న గురించి నీకు పూర్తిగా తెలియక ఇలా మాట్లాడుతున్నావు. ఒక్కసారి గౌతమ్ వెనకాలే వెళ్ళి ఫోటోలు తీసుకురమ్మని ఆ రోజు నిన్ను ఒక ఆయుధంలా మార్చుకుంది. ఈరోజు తను కంపెనీలో చేసిన స్కామ్ బయటపడకుండా ఉండాలని నిన్ను ఆయుధంగా మార్చుకుంది. ఆ రోజు నువ్వు ఎవరినో యాక్సిడెంట్ చేసి జైలుకి వెళ్తే మీ నాన్న ఫోన్ చేసింది ఎవరికో తెలుసా? జ్యోత్స్నాకి. జ్యోత్స్న నిన్ను కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. అప్పుడు లేని ప్రేమ ఇప్పుడు వచ్చిందనుకుంటున్నావా నువ్వు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వెన్నన్నా చెప్పు బావా, నా క్షేమాన్ని కోరుకునేది జ్యోత్స్నాకి అని అంటూ ఉంటాడు కాశీ అయితే. జ్యోత్స్న నిన్ను ఏ విధంగా మార్చేసిందో నాకు బాగా అర్థమైపోయింది కాశీ, అందుకని నీకొక నిజాన్ని చెప్తాను విను. జ్యోత్స్న మీ నాన్నని చంపాలని చూసింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ మాట విని ఒక్కసారే కాశీ షాక్ అయిపోతూ ఉంటాడు. ఆ రోజు మీ నాన్నని తల మీద కొట్టి చంపాలని చూసి గతం మర్చిపోయేలా చేసింది ఎవరనుకుంటున్నావో? జ్యోత్స్నానే.
కానీ ఈ విషయం నీకు తెలీదు. ఆ రోజు నీకు యాక్సిడెంట్ అయితే నిన్ను రోడ్డు మీదే వదిలేసిపోతే దీపే నిన్ను కాపాడింది. కానీ జ్యోత్స్న మీ నాన్ననే చంపాలని చూసింది. అసలు జ్యోత్స్నకి మీ నాన్నకి అసలు మధ్య ఉన్న బంధం ఏంటి? జ్యోత్స్న ఎందుకు మీ నాన్న చంపాలనుకుందో నాకు తెలియదు. కానీ ఈ విషయం నాకు ఎవరు చెప్పారో తెలుసా? దశరథ మావయ్య. దశరథ మావయ్య ఆ రోజు మీ నాన్నని కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేయించి సరైన సమయానికి ట్రీట్మెంట్ ఇప్పించిన గురించి మీ నాన్న బ్రతికాడు. మీ నాన్నని చంపాలనే చూసిన వ్యక్తితో నువ్విప్పుడు చేతులు కలిపావు అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. చూడు కాశీ, నీ జీవితాన్ని జ్యోత్స్న చేతిలో పెట్టి సర్వనాశనం చేసుకున్నావు. ప్రేమించి పెళ్లి చేసుకున్న స్వప్న నీకు గుర్తుకు రాలేదు. ఉద్యోగం లేక నువ్వు ఏమి చేతకాని వాళ్ళలాగా అత్తగారింట్లో పడున్నప్పుడు నిన్ను ఒక స్థాయికి తీసుకురావాలని ఆలోచించిన మావయ్య నీకు శత్రువులా కనిపించాడు. కన్న తండ్రే నీకు శత్రువులా కనిపిస్తుంటే ఇక నేను మాత్రం నీకు శత్రువులా కనిపించకపోతే ఏమవుతానులే. సరే, ఇక నుంచి ఇక ఎప్పుడూ కూడా నిన్ను మా వైపుకి రమ్మని మా మాట వినమని చెప్పం కాశీ, మమ్మల్ని క్షమించు అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. కార్తిక్ అన్న మాటలకి ఇక కాశీలో పశ్చాత్తాపం వస్తుంది. తను ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడుస్తూ ఉండగా అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే గుర్తుకొస్తుంది. జ్యోత్స్న అక్కే మా నాన్నని ఏమన్నా చేసిందా అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక కాశీకి వెనక్కి తిరిగి వచ్చి కార్తీక్ అయితే, ఆ రోజు నీతో గొడవ పడ్డాక జ్యోత్స్న గురించి ఏదైనా నిజం చెప్పాలని దాసు మావయ్య మా ఇంటికి వచ్చినట్టున్నాడు. మావయ్య వాళ్ళ ఇంటికి అప్పుడే ఈ తాయెత్తు దొరికింది. అప్పుడు ఏం చెయ్యాలో అక్కడ ఏం జరిగిందో కూడా తెలీదు. దీన్ని బట్టి జ్యోత్స్ననే మావయ్యని ఏదైనా చేసిందో లేదో నువ్వే నిజాన్ని తెలుసుకో, ఆ తర్వాత నీకే అర్థమవుతుంది జ్యోత్స్న ఎలాంటిదో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దాసు అయితే కార్తీక్ మాటలకి తన మనసులో ఉన్న జ్యోత్స్న మీద ఉన్న అభిమానం మొత్తం కూడా పోతుంది. జ్యోత్స్ననే ఏదో దాసుని చేసిందని తెలుసుకొని ఇక వెంటనే జ్యోత్స్నని ఫాలో అవుతూనే ఉంటాడు కాశీ అయితే. ఇక జ్యోత్స్నని ఫాలో అవుతూ వెళ్ళి ఇక కాశీ అయితే దాసు ఎక్కడున్నాడో కనిపెట్టేస్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న, ఈరోజు నేను హాస్పిటల్లో ఉండాలి కాబట్టి మీరు మాత్రం మా నాన్నని జాగ్రత్తగా చూసుకోండి అని అంటూ రౌడీలతో చెప్తుంది. జ్యోత్స్న మా నాన్నని తన నాన్న అంటుందేంటి, అసలు ఏమై ఉంటుంది అని కాశీ అనుకుంటూ ఉంటాడు. తరువాత బోనుమ్యారో ఇవ్వడానికి జ్యోత్స్నకి అన్ని టెస్టులు అయితే చేస్తారు. కానీ జ్యోత్స్న నర్సుని కూడా కొనేస్తుంది. రిపోర్ట్స్ అన్నీ కూడా తనకి అనుకూలంగా మార్చి అక్కడైతే పెడుతుంది. ఇక జ్యోత్స్ననే సొంత కూతురని వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు. తరువాత ఇక కాశీ అయితే దాసు దగ్గరికి వెళ్తాడు. రౌడీ లేని సమయం చూసి దాసు దగ్గరికి వెళ్ళి, జ్యోత్స్న నిన్ను ఎందుకు నాన్న అని పిలుస్తుంది నాన్న అని అడుగుతూ ఉంటే, జ్యోత్స్న నా కన్న కూతురు అని అంటూ ఉంటాడు దాసు, ఇప్పుడు నీకు మొత్తం వివరంగా చెప్పే టైం లేదు, మనం ముందు హాస్పిటల్కి వెళ్ళాలి పదా అని దాసుని అంటూ ఉంటే దాసుని తీసుకొని ఇక కాశీ అయితే హాస్పిటల్కి వస్తాడు. తర్వాత ఇక బోన్ మ్యారో ఇవ్వడానికి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తారు సుమిత్రని. అలాగే జ్యోత్స్నని కూడా తీసుకువెళ్ళబోతూ ఉండగా అప్పుడే ఇక జ్యోత్స్నని ఆపేస్తాడు దాసు. అక్కడికి వచ్చి, ఆగు, నువ్వు అస్సలు కూడా ఇలా ఇవ్వడానికి కుదరలేదు, వీల్లేదు అని అంటూ ఉంటాడు. మా వదిన్ని నువ్వు చంపేస్తావు తప్ప బతికించవు అని చెప్తూ ఉంటే అది విని దశరథ అయితే, ఏంటి దాసు నువ్వు మాట్లాడేది? అన్నయ్య, సుమిత్ర వదిన్ని కాపాడేది తన కన్న కూతురే కానీ జ్యోత్స్న కాదు. జ్యోత్స్న అసలు సుమిత్ర వదిన నీకు పుట్టిందే కాదు అని నిజాన్ని బయట పెడతాడు. అవును మా పెదనాన్న, ఇదంతా నిజమే. ఇప్పుడు మా నాన్నని జ్యోత్స్న కిడ్నాప్ చేసి పెట్టింది. ఆ రోజు మా నాన్ని తల మీద కొట్టి చంపాలని కూడా చూసింది జ్యోత్స్నాని అని కాశీ అయితే చెప్తాడు. అది విని అక్కడే ఉన్న పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే పారిజాతం జ్యోత్స్నని చంప పగలగొట్టి, ఎందుకు ఇలా చెయ్యాలనుకున్నావు? వాడు నీ కన్న తండ్రి అని నీకు నిజం తెలిసినా కూడా ఎందుకు వాణ్ణి చంపాలనుకున్నావు? అసలు నీకు బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది. ఇక పారిజాతం అలా అనుకున్న తర్వాత అప్పుడే ఇక దశరథ అయితే, ఇప్పుడు నాకు నా సుమిత్ర ఎలా బ్రతుకుతుంది? నా సుమిత్రని ఎందుకు చంపాలనుకున్నావు అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక కార్తీక్ అయితే, అత్తకేమీ కాదు మావయ్య, ఎందుకంటే జ్యోత్స్న అసలు కూతురు కాదని నాకు బాగా తెలుసు. దీపే మీ అసలు కూతురు. దీపే అత్తకి బోను మ్యారో ఇచ్చింది. అత్తకి సక్సెస్ఫుల్గా ఆపరేషన్ జరుగుతుంది, కంగారు పడకు అని దశరథతో కార్తీక్ అయితే అంటాడు. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అంటే బావకి ముందే ఈ విషయం తెలుసా అని స్టన్ అయిపోతూ ఉంటుంది. ఇక శివన్నారాయణ, ఏం అన్యాయం చేశాను పారిజాతం, ఎందుకు నా కుటుంబాన్ని నా వంశాన్ని నాశనం చెయ్యాలని చూశావు, నీకేం అన్యాయం చేశాము అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఒక్కసారి పారిజాతం అయితే క్షమాపణ అడుగుతుంది శివన్నారాయణ్ణి. నన్ను క్షమించండి, ఇలాంటి దుర్మార్గురాల్ని నేను ఇంటి వారసురాల్ని చెయ్యాలని చాలా తప్పించి చాలా పెద్ద తప్పు చేశాను. ఏ కొడుకు కోసమైతే దీన్ని ఇంటి వారసురాలు చెయ్యాలనుకున్నానో అదే కొడుకుని ఇది చంపాలని చూసింది. ఇలాంటి దుర్మార్గురాల్ని బయట తిరగనివ్వకూడదు అని పారిజాతం అరెస్టు చేయించమని జ్యోత్స్నని శివన్నారాయణతో చెప్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.